నిరుద్యోగుల సమస్యలపై పోరాడుతున్న బీజేవైఎం నాయకులను అక్రమ అరెస్టు చేయడం సరైనది కాదని బీజేవైఎం మండల అధ్యక్షులు సదానందరెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీజేవైఎం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు నిరుద్యోగుల సమస్యలపై కలెక్టరేట్ ముట్టడికి వెళ్తున్న నేపథ్యంలో పోలీసులు అక్రమ అరెస్టు చేయడంతో మండిపడ్డారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట ప్రకారం జాబ్ క్యాలెండర్ విడుదల చేసి నిరుద్యోగుల సమస్యలపై దృష్టి సారించాలని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట తప్పిన కాంగ్రెస్ ప్రభుత్వానికి తగిన గుణపాఠం ప్రజలు చెబుతారని పిలుపునిచ్చారు.
పట్టించుకోకుండా ఉందో ఈసారి కూడా వచ్చిన కాంగ్రెస్ కూడా అంతే, అంతకన్నా ఇంకా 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 దారుణంగా చేస్తుంది. వాళ్ళు ఇచ్చిన హామీలే నెరవేర్చలేకపోతున్నారు. డిఎస్సిని 25,000 పోస్టులతో నిర్వహిస్తా అని చెప్పిన వాళ్ళే నిర్వహించలేకపోతున్నారు. అదే డిఎస్సిని 1:100%గా చెప్పింది వాళ్ళే ఎన్నికల హామీలలో, దాన్ని కూడా నిర్వహించలేకపోతున్నారు. ఇంత దారుణంగా చేస్తున్న నిరుద్యోగుల కోసం బీజేవైఎం అండ్ బీజేపీ కలిసి వాళ్ళ కోసం పోరాడుతుంటే ఈరోజు దారుణంగా తీసుకొచ్చి బీజేవైఎం నాయకులను అక్రమ అరెస్టులు చేపిస్తుంది. ఇంత దారుణంగా ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా మీరున్న 5 ఏళ్లలో ఇంకేం చేస్తారో అర్థమవుతలేదు. జాబ్ క్యాలెండర్ వేస్తా అన్నారు. ఇంకొక 4 నెలలు అయితే అసలు ఈ సంవత్సరం అయిపోతుంది. జాబ్ క్యాలెండర్ ఇంకెప్పుడు వేస్తారు? అవే వేస్తారు. ఇలాగా నిరుద్యోగుల కోసం పోరాడుతున్నా అన్న మా బీజేవైఎంని ఇలా అక్రమ అరెస్టులు తగదు. మీరు ఇలాంటి అక్రమ అరెస్టులు ఇంకెన్ని చేసినా సరే తెలంగాణ నిరుద్యోగుల కోసం బీజేవైఎం సభ్యులం ఖచ్చితంగా పోరాడతాం. ఇంకా రానున్న రోజుల్లో చాలా ఉద్యమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
బీజేవైఎం రాష్ట్ర శాఖ పిలుపు మేరకు ఈరోజు కలెక్టరేట్ ముట్టడి మేము బయలుదేరుతున్న సందర్భంలో ఈ నియంతృత్వపు కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు మమ్మల్ని నిరుద్యోగుల పక్షాన పోరాడకుండా బీజేవైఎం కార్యకర్తల్ని ఈరోజు అక్రమ అరెస్టులు చేస్తూ ఈరోజు మమ్మల్ని ఈ పోలీస్ స్టేషన్లో బైండ్ ఓవర్ చేయడం జరిగింది. బీజేవైఎం ఆధ్వర్యంలో నిరుద్యోగుల పక్షాన ఖచ్చితంగా పోరాడతాం. ఏదో నిరుద్యోగుల పక్షాన హామీలు ఇచ్చి ఈరోజు గద్దెనెక్కిన కాంగ్రెస్ ప్రభుత్వం ఈరోజు నిరుద్యోగుల సమస్యలను పక్కన పెట్టి వారి యొక్క కార్యక్రమాలు నిర్వహిస్తుంది. ఈరోజు ఇప్పటికైనా ప్రభుత్వం దిగివచ్చి నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించకపోతే బీజేవైఎం ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని బీజేవైఎం తరఫున డిమాండ్ చేస్తున్నాం.